అందరికీ నమస్కారం అండి. సంధ్యా సమయం అంటే సూర్యుడు అస్తమించే సమయము. సాయంత్రము 5 నుంచి 7 గంటల మధ్య సమయాన్ని సంధ్యా సమయం అంటారు. ఆరోగ్యము, ఆదాయము, శ్రేయస్సుని ప్రసాదించే లక్ష్మీదేవి సాయంత్రం సమయంలో మన ఇంటికి ప్రవేశిస్తుందని, ఆ సమయంలో కొన్ని పనులు చేయకూడదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని అనుకునేవారు సాయంత్రం సమయంలో ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సాయంత్రము 6 దాటిన తర్వాత సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తెచ్చుకోకూడదు. ఇవి శనిస్థానాలుగా చెప్పబడుతున్నాయి. ఈ వస్తువులను కనుక పొరపాటున ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. సాయంత్ర సమయంలో పెరుగు, ఊరగాయలు, మిరప్పొడి ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. వీటిని కూడా లక్ష్మీ స్థానాలు అని చెప్తూ ఉంటారు. సాయంత్ర సమయంలో జుట్టు, గోళ్ళు కత్తిరించుకోవటము, చెత్తను బయటకు వేయటము లాంటి పనులు ఎలాంటి పరిస్థితుల్లో చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఎవరికైనా డబ్బులు కనుక ఇచ్చినట్లయితే ఆ డబ్బులు తిరిగి రావటము చాలా కష్టమవుతుంది. అందువలన సాయంత్ర సమయంలో లక్ష్మీదేవి స్వరూపమైన డబ్బుని ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. అలాగే మనము ఎవరి దగ్గర నుంచి కూడా సాయంత్ర సమయంలో డబ్బుని అప్పుగా తెచ్చుకోకూడదు. సూర్యాస్తమయం తర్వాత డబ్బును అప్పుగా ఇచ్చినట్లయితే తిరిగి రాదు. చెట్లు, మొక్కలను మనము దేవుళ్ళగా భావించి పూజ చేస్తూ ఉంటాము. అయితే సాయంత్ర సమయంలో చెట్లు, మొక్కలను తాకకూడదు. ఆకులను తుంచటం కానీ పువ్వులను తుంచటం కానీ చేయకూడదు. ఆ సమయంలో చెట్లు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. అందువలన వాటిని తాకకూడదు. సాయంత్ర సమయంలో తులసి చెట్టును ఎలాంటి పరిస్థితిలో కూడా తాకకూడదు. తులసి చెట్టుకు నీరు పోయటం కానీ, తులసి ఆకులు కోయటం కానీ, తులసి మొక్కను ముట్టుకోవటం కానీ సాయంత్ర సమయంలో అసలు చేయకూడదు. సాయంత్ర సమయంలో ఇంట్లో ఎవరూ కూడా పడుకోకూడదు. అలాగే సాయంత్ర సమయంలో కూర్చొని ఎవరూ భోజనం తినకూడదు. సాయంత్ర సమయంలో పేలు చూసుకోవటము, తల దువ్వుకోవటము, ఇంట్లో కసువు జిమ్ముకోవటము మొదలైన పనులను అస్సలు చేయకూడదు. సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో ఎవరూ కూడా గొడవలు పడకూడదు. ఇంట్లో ఎవరైనా సాయంత్ర సమయంలో గొడవలు పడుతున్నట్లయితే అది లక్ష్మీదేవికి చాలా చికాకు తెప్పిస్తుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు సరికదా, ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. సాయంత్రం తర్వాత మెయిన్ డోరు కాసేపు తెరిచి ఉంచాలి. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించే సమయము సాయంత్ర సమయం కాబట్టి ఆ సమయంలో మెయిన్ డోరును కొద్దిసేపు తీసి ఉంచాలి. సాయంత్ర సమయము ఇంటి ప్రధాన ద్వారానికి ఇరుపక్కల దీపాలను వెలిగించి ఉంచాలి. ఇంటి ద్వారం పక్కన దీపాలు వెలిగించిన ఇంట్లోకి లక్ష్మీదేవి చాలా సంతోషంగా ప్రవేశిస్తుంది. ఎవరైనా పేదవారు ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే సాయంత్రం తర్వాత వారిని ఒట్టి చేతులతో పంపకూడదు. శక్తి సామర్థ్యాలకు తగినట్లుగా ఏదైనా ఇచ్చి పంపించాలి. సూర్యాస్తమయం సమయంలో జబ్బు పడిన వారు, చిన్నపిల్లలు తప్ప ఎవరూ కూడా పడుకొని నిద్రపోకూడదు. ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. దీని వలన మనుషులకు ఏర్పడే అనేక ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. సాయంత్రం పూజ చేసే సమయంలో పూజా గదిలో వెంట్రుకలు పడకుండా చూసుకోవాలి. మనము దేవతలకు పెట్టే నైవేద్యము పూజాగదిలో వెంట్రుకలు గనక పడినట్లయితే మనము దేవతలకు పెట్టే నైవేద్యము వారికి చేరదు. సాయంత్రం సమయంలో ఎవరైనా పాలు లేదా పెరుగు అప్పు గనక అడిగినట్లయితే వాళ్ళకు అవి ఇవ్వకూడదు. పెరుగు చంద్రుడిని, పాలు లక్ష్మీదేవిని సూచిస్తాయి. సాయంత్రం సమయంలో ఎవరు గడప మీద కూర్చోకూడదు. గడప మీద కూర్చొని తలదూకోవటము, పేలు దూకోవటము, ఎవరితోటైనా గొడవలు పడటము మొదలైన పనులేవి కూడా చేయకూడదు. అలాగే ప్రధాన ద్వారానికి దగ్గరగా చెప్పులు, బూట్లు వంటి వాటిని విడవకూడదు. ప్రధాన ద్వారానికి దూరంగా షూరాకు పెట్టుకొని అందులోనే చెప్పులు, షూసు విడవాలి. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో బట్టలు ఉతకకూడదు. బట్టలు ఉతకటము, ఆరేయటము, బట్టలు ఉతికిన నీళ్లు కాళ్ళ మీద పోసుకోవటము మొదలైన పనులు కనుక చేసినట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అందువలన సాయంత్రం సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో బట్టలు ఉతకటం కానీ ఆరేయటం కానీ చేయకూడదు. సూర్యాస్తమయం సమయంలో బయటికి వెళ్ళిన వారెవరూ కూడా ఖాళీ చేతులతో ఇంటికి రాకూడదు. పిల్లలు తినటానికి ఏదైనా బిస్కెట్లు, పండ్లు ఇలాంటివి ఏదైనా తీసుకొని రావాలి. సాయంత్రం సమయంలో ఇంటిని చీపురుతో ఊడ్చినట్లయితే ఆ చెత్తతో పాటు లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. అందువలన ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రం పూట చీపురుతో ఇంటిని కసువు చిమ్మకూడదు. తప్పనిసరి పరిస్థితిలో ఇంటిని చిమ్మాల్సి వస్తే చెత్తను మాత్రము ఒక మూలకు నెట్టి మర్నాడు ఆ చెత్తను బయట పడేయాలి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అందుకే ఉప్పును రాత్రివేళ చిన్న పొట్లాలుగా కట్టి అన్ని గదుల్లోనూ ఉంచాలి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉన్న గృహిణి ఎవరితో మాట్లాడకుండా ఉప్పును తీసి బయటపడేయాలి. అలా ఆ ఉప్పును ఎవరు తొక్కని చోట చెట్లలో కానీ ఏదైనా నీటిలో కానీ వెయ్యాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకునే సమయంలో ఒక బకెట్ నీళ్లలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడిచినట్లయితే నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. మనం కసువు జిమ్ముకునే చీపుర్ని దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. వేరే ఏ దిక్కులో కూడా పెట్టకూడదు. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది స్టవ్ను ఖచ్చితంగా తుడుచుకోవాలి. అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. ఇలా చేసిన ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ మహిళలు జుట్టు విరగబోసుకొని తిరగకూడదు. అలా గనక తిరిగినట్లయితే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి ప్రవేశించడం జరుగుతుంది. సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న దీపాలన్నీ కూడా వెలిగించి పెట్టాలి. పూజాగదిలో ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు. రాత్రి పడుకునే సమయంలో కూడా పూజాగదిలో చిన్న లైటు వెలిగేటట్లుగా చూసుకోవాలి. ఇలా చేసిన ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము పుష్కలంగా ఉంటుంది. ఆదివారం సాయంత్రము ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ నియమాలను పాటించినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.